సైలెంట్గా ఉండండి అందరూ కూడా. మనందరం కూడా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయబోతున్నాం. దయచేసి అందరూ కూడా మీ యొక్క హ్యాండ్, రైట్ హ్యాండ్ చాచండి. ప్రతిజ్ఞ చేద్దామా? ఓకే. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను
వీళ్ళ వెనకాల చెట్టు వెనకాల పడిపోయారు. పోస్టర్లు అడిలో తీయాలి రా. వ్యతిరేకంగా
నా కుటుంబం,
ఒరే చెట్లు వాళ్ళు పడతలేదు ఆగరా.
నా గ్రామం
ఒరే బాబు, నాకు మెంటలకి చెప్పు సీను.
సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
ఒరే, గుండె
బాల్య వివాహం జరగ.